విమానాశ్రయం రన్‌వేపై పరీక్షా కేంద్రం. ఇది సినిమా అయితే అస్సలు కాదు, నిజంగా జరిగిన సంఘటన. కేవలం హోంగార్డ్ ఉద్యోగం కోసం 8 వేల మంది అభ్యర్థులు విమానాశ్రయం రన్‌వేపై పరీక్ష రాశారు. ఈ విచిత్ర సంఘటన ఒరిస్సా రాష్ట్రం సంబల్పూర్ జిల్లాలో జరిగింది. జమదరపల్లి ఎయిర్ స్క్రిప్ట్ రన్వేను పరీక్ష కేంద్రంగా అధికారులు అయితే మార్చేశారు. కేవలం ఎన్ని పోస్టులు తెలుసా? 187 హోంగార్డ్ పోస్టులు. అర్హతలు ఏంటో తెలుసా? ఈ ఎగ్జామ్కి కనీసం 5వ తరగతి పాస్ అయితే చాలంట. అయినా సరే ఉద్యోగాల కొరత కారణంగా దాదాపు 10,000 మంది అభ్యర్థులు పరీక్షకైతే అప్లై అయితే చేసుకున్నారు. ఇంకా పరీక్షకైతే 8,000 మంది అభ్యర్థులు పాల్గొన్నారు. ఇంకా ఇంత పెద్ద సంఖ్యలో అభ్యర్థులను సాధారణ పరీక్ష కేంద్రంలో నిర్వహించడం కష్టం కావడంతో విమానాశ్రయం రన్వేను పరీక్ష హాల్గా అయితే మార్చేశారు అక్కడి అధికారులు. ఓపెన్ స్కై కింద రన్వేపై వరుసగా కూర్చొని అభ్యర్థులు అయితే ఎగ్జామ్ రాశారు. ఈ ఒక్క ఘటన ఏం చెప్తుంది అంటే దేశంలో ఉద్యోగాల కోసం ఎంత పోటీ ఉందో, చిన్న ఉద్యోగానికి కూడా వేల మంది అభ్యర్థులు ఎలా ప్రయత్నిస్తున్నారో. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏంటంటే ఇలాంటి పరిస్థితి మారాలంటే ఏం చేయాలి అధికారులు అనేది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వింత వార్తల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.